ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని దేవకి వసుదేవులజన్మవృత్తాంతం గురించి తెలుసుకుందాము. ఒకప్పుడు కశ్యపుడు అంటే బ్రహ్మదేవుడి యొక్క మనుమడు యజ్ఞం చేస్తూ వరుణుడిని గోవును అపహరించి తెచ్చాడు. అతడు వచ్చి ఎంత బతిమాలినా తిరిగి ఇవ్వలేదు. దానితో వరుణుడికి కోపం వచ్చింది. మానవ జన్మ ఎత్తి భూలోకములో గోపాలుడుగా జీవించమని శపించాడు. నీ భార్యలిద్దరూ నీతో పాటే మానవ జన్మలు ధరిస్తారు. ఆవుకి దూరమయ్యి మా దూడలు విలపిస్తున్నాయి, అలాగే నీ భార్యలు పుత్రశోకంతో విలపిస్తారు అని వరుణుడు శపించి రుసరుసలాడుతూ వెళ్ళి విషయమంతా బ్రహ్మదేవుడికి విన్నవించాడు. బ్రహ్మదేవుడు కశ్యపుడిని పిలిపించి వరుణుడి గోవును అపహరించినందుకు నిందించి పరమదారుణము సర్వపాపకారణమైన లోభగుణాన్ని వదులుకోమని హితవు చెప్పి మర్యాద రక్షణ కోసం తాను అలాగే శపించాడు. భార్యలిద్దరితోనూ భూలోకములో అంశావతారంగా జన్మించి యదువంశములో గోపాలుడుగా జీవించమన్నాడు. అలాగే కశ్యపుడు వసుదేవుడుగా, అతడి భార్య అతిథి దేవకీదేవిగా, మరొక భార్య సురస రోహిణీదేవిగా జన్మించారు. కశ్యపుడి భార్యలలో దితి అదితులిద్దరూ మధ్య సవతిపోరు ఎప్పుడూ సాగుతూ ఉండేది. ఒక సంఘటనతో మనసు కష్టపెట్టుకున్న దితి తన సవతి అతిథికి వీరిద్దరూ దక్ష ప్రజాపతి కూతుళ్ళు శాపమిచ్చింది. నీకు పుట్టిన పుత్రులు ఏడుగురి వరకు పుట్టినవాడు పుట్టినట్టు చనిపోతాడు అని శపించింది. ఇలా శపించడానికి దారితీసిన సంఘటన ఏమిటా అని అడగబోతున్నావు కదూ, అదే చెబుతున్నాను. అది చాలా భయంకరమైన సంఘటన. ఈర్ష్యాసూయలు ఎంతటి పాపానికైనా ఒడిగట్టిస్తాయనడానికి నిదర్శనం విను. దితి కన్నా ముందే కడుపు పండి అతిథికి ఒక మగబిడ్డ జన్మించాడు. అతడే ఇంద్రుడు. అమిత తేజోబలశాలి సురనాయకుడు. దితికి కడుపు మండింది. భర్తను వేడుకుంది. ఇంద్రుడికి అన్ని విధాలా సాటి వచ్చే కొడుకును అనుగ్రహించమని ఆర్తించింది. కశ్యపుడు అంగీకరించాడు. వ్రతం ముగిసేసరికి ఇంద్ర సమానుడైన కొడుకు జన్మిస్తాడని అభయమిచ్చాడు. ఆమె గర్భంలో తన వీర్యాన్ని నిషిక్తం చేశాడు. గర్భిణిగా ఉన్నప్పటికీ నేల మీద పడుకోవడం, శుచిని పాటించడం మొదలైన వ్రత నియమాలను నిష్ఠతో ఆచరించింది దితి. నెలలు నిండుతున్న కొద్దీ ఆమెలో ఒక తేజస్సు అతిశయిస్తూ వచ్చింది. ఇది గమనించిన అతిథికి అసూయ కలిగింది. తన కొడుకుతో సాటి వచ్చే కొడుకు తన సవతికి జన్మించబోతున్నాడనే వాస్తవాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఒక రోజున ఇంద్రుణ్ణి పిలిచి దుర్బోధ చేసింది. గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే శత్రువుని సంహరించి ఉత్పత్తిని అడ్డుకొని సుఖపడమని ఉపదేశించింది. పుట్టి పెరిగి బలపడ్డాక కష్టపడి సంహరించడం కన్నా ఇది తేలిక పని కదా, ఆలోచించమంది.
శత్రువు అంకురించాడు అంటే క్షయరోగంలా వృద్ధి పొందుతాడు, వ్యాపిస్తాడు. తెలుసుకో. అప్పుడు అదుపు చెయ్యడం అసంభవము కనుక ఇప్పుడే మేలుకో. నా హృదయాన్ని ఇనుపమేకులా హింసిస్తున్న దితి గర్భాన్ని ఏదో ఒక ఉపాయంతో వెంటనే ఛేదించు. నాకు మనశ్శాంతిని ప్రసాదించు. కన్నతల్లి ప్రబోధాన్ని ఆలకించాడు ఇంద్రుడు. తన అవసరాన్ని గుర్తించాడు. సరే అని బయలుదేరాడు. సవతి తల్లి దగ్గరకు వెళ్ళాడు. సవినయంగా భక్తితో పాదాభివందనం చేశాడు. అమ్మా, ఎంత నీరసంగా ఉన్నావో చూడు. అసలే వట్టి మనిషివి కావు. పైగా మీ వ్రత నియమాలు ఒకటి చూస్తూ ఊరుకోలేక నీకు ఏదైనా ఇంత సేవ చేద్దామనిపించి ఇలా వచ్చాను. చెప్పమ్మా, ఏం చెయ్యమంటావో? నువ్వు పరమ ప్రతివ్రతవు. నీ పాదసేవ చేస్తే నాకింత పుణ్యము పురుషార్థమును గురు శుశ్రూష వల్ల ఉత్తమగతులు లభిస్తాయంటారు. నిజం చెబుతున్నాను, నీకు మా అమ్మకు నా దృష్టిలో భేదము లేదు. ఒట్టు అంటూ పక్కనే కూర్చొని కాళ్ళు పిసకడం మొదలుపెట్టాడు. ఆ పిచ్చి తల్లి ఈ మాటలు విశ్వసించింది. బాగా నీరసపడి ఉందేమో ఇంద్రుడు కాళ్ళు పడుతుంటే హాయిగా ఆదమరిచి నిద్రపోయింది. ఇదే అదననుకున్న ఇంద్రుడు యోగ విద్యాబలంతో సూక్ష్మరూపం ధరించి దితిగర్భంలోకి ప్రవేశించాడు. తన వజ్రాయుధంతో గర్భశిశువును 7 ముక్కలుగా ఖండించాడు. శిశువు దారుణంగా విలపిస్తుంటే ఒకవైపు ఊరడిస్తూనే 7 ముక్కలను మళ్లీ రెండేసి ముక్కలుగా తరిగిపోసి యువతలికి వచ్చాడు. 14 ముక్కలు 14 మంది మరుత్తులయ్యారు. గర్భకోశంలో జరుగుతున్న గందరగోళానికి దితి మేల్కొంది. దారుణంగా విలపించింది. తల్లి కొడుకులు చేసిన నయవంచనను గ్రహించింది. కోపావేశంతో ఇద్దరిని శపించింది. ఇంద్రుడు త్రిలోకాధిపత్యం నశించుగాక, నా గర్భస్థ శిశువును 7 ముక్కలు చేయించింది కనుక అతిథి సంతానం పుట్టగానే 7 నశింతురుగాక, కారాగార దుఃఖం అనుభవించుగాక, పుత్రశోకంతో కృషించుగాక అని శపించింది. అప్పటికి కశ్యపుడు అక్కడికి వచ్చి మరింక శాపాలు ఇవ్వకుండా అడ్డుకున్నాడు. ప్రేమగా లాలనగా ఓదార్చాడు. కళ్యాణి, చాలు, ఇక శపించకు, కోపాన్ని నిలువరించుకో. నీ గర్భస్థ శిశువు 14 ఖండాలయ్యాడు కనుక 14 మంది మరుత్రులవుతారు. ఇంద్రుడితో సమస్కందులు అవుతారు. అతడికి పరమమిత్రులుగా మెలుగుతారు. 28వ ద్వాపరంలో అంశావతారంగా మానవ జన్మ ఎత్తి అతిథి నీ శాపాన్ని అనుభవిస్తుంది. వరుణుడు కూడా మొన్న నా మీద అలిగి ఇలాంటి శాపమే ఇచ్చాడు. మీ ఇద్దరి శాపాల వల్ల మేమిద్దరము మనుష్య జన్మ ఎత్తుతాము. ఈ ఓదార్పు మాటలకు దితి సంతృప్తి చెందింది. మరి ఇంకేం మాట్లాడకుండా దుఃఖాన్ని దిగమింగుకుంది. జనమేజయ, శాపకారణం విన్నావుగా. కశ్యపుడు యదువంశంలో వసుదేవుడుగా జన్మించాడు. అతిథి దేవకీదేవిగా జన్మించింది. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో జనమేజయుడి ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాము.